Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ మ్యాంగో కర్రీ. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎప్పుడైనా ఈసారి స్పెషల్గా కర్రీ కావాలన్నప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా చక్కగా వైట్ రైస్ కాంబినేషన్కి అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అయితే ఇలా చేసి పెట్టండి, చక్కగా ఇష్టంగా తింటారు. రెసిపీ కూడా కొత్తగా ఉంటుంది. ఎలా చేశానో ఏంటని చూసేద్దామా. దీనిగాను శుభ్రం చేసుకున్న చికెను అలాగే 2 మ్యాంగోస్ అయితే తీసుకుంటున్నాను. బాగా పచ్చిగా అంటే పుల్లగా ఉన్నాయంటే ఒకటైతే సరిపోతుంది. తర్వాత ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్లోని పచ్చిమిర్చి అలాగే యాలక అలాగే స్పైసెస్ ఉంటాయి కదా వేసి పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఇలా వేసి వేయించేస్తున్నాను. మనకి ఆనియన్స్ దోరగా వేగిన తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసేద్దాము. వేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాము. అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఈ ఆనియన్స్కి పట్టి వాటర్ తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది మూత పెట్టి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే 2 టమాటాలు, కొంచెం కాజు, అలాగే ఆనియన్స్, అలాగే ఎండుమిర్చి తీసుకొని మిక్సీ పెట్టేద్దాము గ్రేవీకి. ఇది జీడిపప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే మన గ్రేవీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అదైతే పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే చూసారు కదా, ఇదైతే వేగింది కాబట్టి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఆల్రెడీ మనం వేసేసాం కదా, కొంచెం కారం, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకొని దగ్గరగా మగ్గనిద్దాము. మనకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మిక్స్ అయిన తర్వాత గ్రేవీగా కలిసిన తర్వాతే మనం కారము, గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. అలాగే కర్రీ కూడా మనకి ముక్కలు ఆల్రెడీ అందులో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మసాలా అంతా వేస్తే మనకి గ్రేవీ బాగా టేస్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా చికెన్ చేసేటప్పుడు అలాగే చేయండి. మన గ్రేవీలో మన చికెన్ వేసిన తర్వాత అందులో వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఈ స్పైసీస్ అన్నీ వేసామనుకోండి గ్రేవీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. అలా కాకుండా ముందే వేసేసారనుకోండి ఆ చికెన్లో ఉన్న వాటర్తో పాటు ఇది కూడా మిక్స్ అయ్యి మనకి గ్రేవీ అనేది కొంచెం చప్పదనం వచ్చేస్తుంది, అంటే స్పైసీ అనేది తెలియదు. చూసారు కదా, ఇప్పుడైతే వాటర్ తేలింది కాబట్టి చూసారు కదా నేను చూపిస్తున్నట్టుగా ఇలాగ గ్రేవీ తేలింది కదా మన చికెన్లోని. ఇప్పుడైతే కొంచెం సాల్ట్, గరం మసాలా, ధనియా పౌడర్ అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాము. చూసి సాల్ట్ అయితే వేసుకోండి, ఎందుకంటే కాస్త ఎక్కువైంది అనుకోండి తీయలేం కదా, కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. తక్కువైంది అనుకోండి తినేటప్పుడు కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే కర్రీలోనే వేసాను కదా నేను. వేసిన తర్వాత మొత్తం చక్కగా కలిపేసుకొని సాల్ట్ అంతా మొత్తం దీనికి పట్టేటట్టుగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించేసుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. అంటే మన హెడ్లైన్ చెప్పిన మామిడికాయ ఎప్పుడు మిక్స్ చేయాలని చూసిద్దాము. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చెప్పాను కదా. ఎప్పుడైనా సరే స్పెషల్ టైంలో మనం స్పెషల్గా రెసిపీ అయినా కావాలనుకుంటే మ్యాంగో చికెన్ కర్రీ అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ రైస్ కాంబినేషన్కి అయితే సూపర్ అనమాట, అదూర్స్ అని చెప్పొచ్చు. అలాగే కారము, సాల్ట్, గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మనకి కర్రీ అనేది ఉడికించుకున్నాం అనుకోండి, చాలా చక్కగా గ్రేవీతో శుభ్రంగా వచ్చేస్తుంది. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను నెక్స్ట్ ఏ రెసిపీ పెట్టినా సరే మీకు ఫస్ట్ వస్తుంది.
అలాగే నా ఛానల్ కూడా కొంచెం గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది. కాబట్టి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. Keep watching Nazim cooking and vlogs. చూసారా, మన కర్రీ అయితే చాలా దగ్గర పడింది కదా. ఇందులో అయితే సాల్ట్, కారం, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసి బాగా మగ్గించేసుకున్నాము. కర్రీ అయితే దగ్గర పడింది కాబట్టి ఒక 10 నిమిషాల పాటు అయితే మగ్గించేసుకుందాము. చూసారా, వహ్వా సూపర్గా అయిపోయింది కదా. చూసారుగా, మన కర్రీ అయితే ఇలాగే తినేయచ్చు కదా. ఇప్పటికైతే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కాకపోతే ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం మనమైతే మ్యాంగో యాడ్ చేసుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదా, మనం గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అయితే ఇందులో వేసేసుకుందాము. ఈ గ్రేవీతోనే మన మ్యాంగో చికెన్ కర్రీ అయితే ఫ్లేవర్ అయితే వేరే లెవెల్కి వెళ్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రైస్ తినేటప్పుడు ఈ గ్రేవీ తాలూకు ఫ్లేవర్ అయితే స్పష్టంగా మన నాలుకకి అయితే తెలుస్తుంది, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ గ్రేవీ మనకు థిక్నెస్కి ఇంకా మీకు అంటే మీరు ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, గ్రేవీ సరిపోదు అనుకుంటే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. లేదు ఒక 3-4 మెంబర్స్కే చేస్తున్నాం అనుకుంటే ఈ థిక్నెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేస్తే చాలు. ఇప్పుడు కాస్త సాల్ట్ చూసుకోండి. గ్రేవీ వేసిన తర్వాత ముందు వేసిన సాల్ట్ అయితే సరిపోదు. గ్రేవీ వేసిన తర్వాత మరి కాస్త కొంచెం సాల్ట్ వేసుకొని చెక్ చేసుకోండి. మీకు సరిపోతుంది అనుకుంటే ఉంచేసేయండి, లేకపోతే కలుపుకోవచ్చు. సాల్ట్ ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా. అలాగే స్పైసీ అయితే సరిపోతుంది. స్పైసీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం ఈ గ్రేవీలో కూడా ఎండుమిర్చి వేసాము, అలాగే తాలింపులో కూడా పచ్చిమిర్చి వేసాము, అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. గ్రేవీ దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు మ్యాంగో ముక్కలు కూడా కట్ చేసుకొని ఇందులో వేసి చక్కగా కలిపేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు అయితే మ్యాంగో అయితే పర్ఫెక్ట్గా ఈ మసాలా కద్ది చికెన్తో పాటు మిక్స్ అయిపోతుంది. ఎందుకంటే మ్యాంగో మగ్గడానికి ఎక్కువగా టైం తీసుకోదు కదండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో చికెన్ కర్రీ అయితే రెడీ. ఇలాగే తినేయచ్చు. మ్యాంగో ఇష్టపడిన వాళ్ళైతే అస్సలు ఆగలేరు, అంత బాగా నచ్చుతుంది. మ్యాంగో ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకైతే, చికెన్ ఇష్టపడే వాళ్ళకి కూడా ఈ కర్రీ బాగా నచ్చుతుంది. చెప్పాను కదా, ఎప్పుడైనా సరే స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్పెషల్గా తింటారు, అలాగే ఇష్టపడి కూడా తింటారు. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నాను, అలాగే రెసిపీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్, షేర్, కామెంట్. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీకైతే ముందుగా రావాలి అనుకుంటే నోటిఫికేషన్ అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Keep watching Nazim cooking and vlogs. Video మీకు నచ్చిందా? మీకు ఇష్టమా అండి? చేపలు అండ్ చికెన్ అండ్ మ్యాంగో కర్రీ మీకు ఇష్టమా? చాలా బాగుంటుంది చికెన్ కాంబినేషన్ అయితే. చికెన్ అంటేనే వహ్వా రెసిపీ, అందులో మ్యాంగో కలిసిందంటే ఇంకాస్త రెసిపీ. అలాగే ఇప్పుడు సమ్మర్లోని మనకి ఎలాగ అవైలబుల్గా అందరికీ దొరుకుతాయి, లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో ఎలా స్టోరేజ్ చేసుకోవాలో అది కూడా నేను వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది. స్టోరేజ్ చేసుకోండి, 1 ఇయర్ వరకు మ్యాంగోస్ పచ్చిగానే ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడే తీసి వండుకునేటట్టు. చూసారు కదా, మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా వైట్ రైస్ పెట్టుకొని 4-5 ముద్దలు ఏంటండి, ఒక ప్లేట్ అయితే చక్కగా లాగించేస్తారు. Keep watching Nazim cooking and vlogs.